యేసుక్రీస్తు జననం లూకా 2:1-20, మత్తయి 1:18-25 ఆధారంగా. చాలా కాలం క్రితం రోమా చక్రవర్తి సీజర్ అగస్టస్ ఆజ్ఞ ప్రకారం ప్రతి ఒక్కరూ తమ స్వగ్రామానికి వెళ్లి పేర్లు నమోదు చెయ్యాలి. దావీదు వంశానికి చెందిన యోసేపు గర్భవతిగా ఉన్న మరియతో కలిసి నజరేతు నుండి బెత్లెహేముకు ప్రయాణించాడు. బెత్లెహేముకు చేరుకున్నప్పుడు ఆ ఊరు జనంతో నిండిపోయింది. ఇన్నులో చోటు లేకపోవడంతో వారు జంతువులు ఉండే ఒక పశువుల గదిలో తలదాచుకున్నారు. ఆ రాత్రే మరియా తన మొదటి కుమారుణ్ణి ప్రసవించింది. ఆయనకు యేసు అని పేరు పెట్టింది. ఆయన్ని బట్టలతో చుట్టి ఒక మందిరిలో మాంజర్ లో పడుకోబెట్టింది. అదే ప్రాంతంలో కాపరులు తమ గొర్రెలను కాపాడుకుంటూ ఉన్నారు. అప్పుడు అకస్మాత్తుగా ప్రభువిని దూత వారికి ప్రత్యక్షమై ఇలా చెప్పాడు: భయపడకండి, సమస్త ప్రజలకు మహా ఆనందకరమైన శుభవార్తను నేను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు దావీదు పట్టణంలో మీకొక రక్షకుడి జన్మించాడు. ఆయన క్రీస్తు ప్రభువు. ఆకాశమంతా దేవుణ్ణి దూతల సమూహం దేవుణ్ణి స్తుతిస్తూ ఇలా అన్నారు: అత్యున్నతాలలో దేవునికి మహిమ, భూమిపై ఆయన కృప పొందిన వారికి శాంతి. కాపరులు వెంటనే బెత్లెహేముకు వెళ్లి మరియను, యోసేపును మరియు మందిరిలో పడుకున్న శిశువు యేసును చూశారు. వారు ఆయనను ఆరాధించి ఈ శుభవార్తను అందరికీ తెలియజేశారు. తరువాత తూర్పుదేశాల నుండి వచ్చిన జ్ఞానులు ఒక ప్రకాశవంతమైన నక్షత్రాన్ని అనుసరించి యేసు వద్దకు వచ్చారు. వారు ఆయనకు బంగారం, సుగంధద్రవ్యాలు మరియు ముర్ర కానుకలుగా అర్పించారు. ఆయన వాగ్దానమైన రాజు అని గుర్తించారు. యేసు జననం ద్వారా దేవుడు తన అపారమైన ప్రేమను ప్రపంచానికి చూపించాడు. సాధారణమైన స్థలంలో జన్మించిన యేసు రక్షణ, శాంతి మరియు ఆశను అందరికీ తీసుకువచ్చాడు.